తూర్పుగోదావరి జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను పునరావాస కేంద్రాలకు చేర్చే విధంగా అధికారులు సత్వర చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు శనివారం కలెక్టర్ ఇటీవలి భారీగా కురిసిన వర్షాల వలన వరద ప్రభావిత గ్రామాల్లో పర్యటించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ముంపు ప్రాంతాల్లో నీటిని తొలగించేందుకు డ్రామ ఆధ్వర్యంలో మోటార్లు ఏర్పాటు చేయనున్నట్లు ఉపాధి హామీ కూలీలు సేవలు వినియోగించుకుని పునరావాస పనులు చేపడనున్నట్లు తెలిపారు పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తూ గ్రామాల్లో పక్కాగా శానిటేషన్ అమలు చేయాలని పంచాయతీ కార్యదర్శులను ఆదేశించారు नाम मेरा है, है। मतलब तो मेरा सर कौन पिक्चर पटकान इनके दोस्त कौन है हेलो ऑफिस से फिर मॉनिटर हु इज द मंडल स्पेशल ऑफिसर हियर स्पेशली साहब फोन मत करना कनेक्ट करें अच्छा मैं चेक कर लूं साहब मैं मायना नाम మనకి మేజర్గా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో టూ మండల్స్ ఎఫెక్ట్ అయ్యాయి ఒకటి నర్లచెల్ల హైవే మండల్ అండ్ మనకి కొవ్వూరు నెక్స్ట్ నేడదవోల్ సో ఈ రెండు మండలాల్లో కూడా మనం ప్రంత నష్టం అనేది ప్రిమినరీగా ఇన్యూమిరేట్ చేసాం ఆల్మోస్ట్ సెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉంటాయి ఇదంతా కూడా డ్యూ టు ఫ్లడ్స్ ఎర్ర కాల్వోర్ ఫ్లడ్స్ అన్నీ నాట్ డ్యూ టు హెవీ రైన్స్ ఇప్పుడు దీనికి సంబంధించి మనం ప్రిమినట్గా రిపోర్ట్ చేస్తున్నాం గవర్నమెంట్కి ఎట్ ద సేమ్ టైం ఎక్కడైతే కొంచెం మనం డ్రెయిన్ అవుట్ చేస్తే టాప్ని మనం సేవ్ చేయగలగా అనుకుంటున్నాము అలాంటి వాటి అన్నిటికీ కూడా మనకి డోమా ద్వారా మనం క్లీన్స్ని ఫామ్ చేసి మనం బెయిల్ అవుట్ చేయడానికి ఈ రోజు నుంచి ఏర్పాట్లు చేస్తున్నాం అలానే కొన్ని ఇంజిన్స్ కూడా పెట్టి వాటర్ తోలించడం అనేది జరుగుతుంది బట్ వాట్ ఎవర్ ఈజ్ డ్యామేజ్డ్ అది దాని వరకు గవర్నమెంట్కి రిపోర్ట్ చేస్తాం ఆజ్ యూజువల్గా మనకి క్రాప్ డ్యామేజెస్ రిపోర్ట్ చేశాక మనకి సి ఇన్పుట్ సబ్సిడీ అనేది ఉంటుంది దానికి కూడా మేము రికమెండేషన్స్ గవర్నమెంట్ ఫండ్ జరుగుతుంది అలానే ఇఫ్ ద ఫార్మర్స్ కమింగ్ ఫార్వర్డ్ ఫర్ లేయింగ్ ఆఫ్ క్రాప్ వి ఆర్ గోయింగ్ టు సప్లై సీడ్ అండ్ సబ్సిడీ ఇది కాకుండా రీహాబిటేషన్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఎవరికి రీహాబిటే ఇబ్బంది ఉన్న ఆ రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి అట్లనే లైవ్లీహుడ్కి ఇబ్బంది అయిన వాళ్ళైనా రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి దే కెన్ టేక్ షెల్టర్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అండ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్రాస్ డిఎంహెచ్ఓ ద్వారా మనం మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్స్ కూడా మనం పెట్టుకున్నాం అలానే వాళ్ళకి కావాల్సిన బేసిక్ మెడిసిన్స్ అండ్ ఈ కంటిన్యూస్ ట్రైన్స్ అండ్ ఫ్లైట్స్ వలన పబ్లిక్ ఏమైనా వ్యాధులు సోకితే దానికి కావాల్సిన మెజర్స్ కూడా పంచాయతీ రాజ్ అండ్ ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్